హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉన్నది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకలు, మేకపోతులు, మరకలు, పిల్లలు మొత్తం టోటల్ మనకి అరవై నాలుగు జీవాలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి పెద్ద జీవాలు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మేకలు ముప్పై మేకలు ప్రెగ్నెన్సీతో ఉండే మేకలు ముప్పై, మరకలు అనేది ఒక తొమ్మిది, ఇత్తన పోతులు అనేది ఒక రెండు, మిగతాయి మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఒక పన్నెండు, ఇట్లా చిన్న పిల్లలు అనేది ఒక రెండు నాలుగు, అట్లా మొత్తం టోటల్ మీద మనకి ఇరవై అరవై నాలుగు జీవాలు అనేది ఉన్నాయి ఇక్కడ అమ్మకానికి. ఈ అరవై నాలుగు జీవాలు మనకి అన్న జతల పరంగా కాకుండా కట్ట మీద మనకి ఆరు లక్షలుగా చెప్తున్నారు బ్రదర్. కట్ట మీద మనకి ఈ అరవై నాలుగు జీవాలు ఆరు లక్షలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ మిర్యాలగూడ ఏరియాలో ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి తెలంగాణ మిర్యాలగూడ దగ్గరలో అయితే ఉన్నాయి. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్ కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొనండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకొని ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళ అన్న నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.